రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు విజయవాడ నగరంలోని ప్రధాన రహదారులు, అంతర్గత రోడ్లు అన్నీ నీట మునిగాయి. కొన్ని ప్రాంతాలు పూర్తిగా వర్షపు నీటితో జలమయమయ్యాయి. వాహనదారులు, పాదచారులు రాకపోకలు సాగించడానికి కూడా వీలు లేకుండా నీటితో మునిగాయి. వర్షపు తాకిడికి విద్యాశాఖ అధికారులు పాఠశాలలకు శనివారం సెలవు ప్రకటించారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కొండ ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. వన్ టౌన్ తెలప్రోలు రాజా హై స్కూల్ వద్ద కొండ ప్రాంతంలో వర్షపు తాకిడికి రెండు ఇళ్లు కూలిపోయాయి. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. పలు జిల్లాల్లో, పట్టణాలలో భారీ వర్షాల నేపథ్యంలో అధికారులతో మాట్లాడి పరిస్థితులపై ఆరా తీశారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు తగు సూచనలు చేయాలని, సహాయక చర్యలు వేగవంతం చేయాలని ఆదేశించారు. మ్యాన్హోల్ ప్రమాదాలు, కరెంటు తీగలు తెగిపడే ప్రమాదాలు జరగకుండా చూడాలని సూచించారు.
ఆగు, వస్తున్నాను రానా మా.
అది ప్లాస్టిక్ లేదు, ఏగిరి వాటర్ ఉంటుంది. వాటర్ అంతా వంద నుంచి బయటకు తీసి రాగానే నేను ఏం చేశాను, ఒక రోజు చూస్తే నాలుగు గంటలు గంట నుంచి తాగిస్తే ఇప్పుడు వంద
అంతా కాకపోతే అంతా మట్టే కదా బాబు.
మట్టి అదో.